హాయ్, నమస్తే. నేను మీ rapolubhasker, high court advocate, Hyderabad. ముఖ్యంగా దేశవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది డిజేబుల్డ్ పర్సన్స్ ఈ ఎగ్జామ్స్ రాసేటటువంటి విషయంలో రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎగ్జామినేషన్ సెంటర్లకు వచ్చి హాల్ టికెట్ తీసుకొని, సీట్లు తీసుకొని, రూములు ఎత్తుక్కొని ఎగ్జామ్ చే అటెంప్ట్ చేయటం అనేటటువంటి ఇబ్బందికరంగా మారుతూ ఉంది. బెంచ్ మార్క్ డిజేబుల్డ్ పర్సన్స్ అనేటటువంటిది వాళ్ళందరికీ మాత్రమే పరిమితమైనటువంటి ఈ స్క్రైబ్ ద్వారా ఎగ్జామ్స్ రాసేటటువంటి ఒక విధానాన్ని దేశవ్యాప్తంగా ఇరవై ఒక్క రకాలైనటువంటి డిజేబుల్స్ అందరికి కూడా ఎలాంటి పరిమితులు లేకుండా ఇంట్లో కూర్చొని స్క్రైబ్ ద్వారా ఎగ్జామ్స్ రాయడానికి గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి డైరెక్షన్స్ ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇప్పటి వరకు నలభై శాతంగా ఉన్నట్టు నలభై శాతం డిజేబిలిటీ ఉండి కేవలం బెంచ్ మార్క్ డిజేబుల్స్ మాత్రమే స్క్రైబ్ ద్వారా ఈ ఎగ్జామ్స్ రాయొచ్చు అనేది ఒక ఆలోచన ఉండేది, ఒక పరిమితి ఉండేది. కానీ అట్లాంటి బెంచ్ మార్క్ డిజేబుల్స్కే కాకుండా మిగతా డిజేబుల్స్ కూడా ఎవరైతే ఫార్టీ పర్సెంట్ కంటే ఎక్కువ డిజేబిలిటీ పెరుగుద్దో, ఎక్కువ ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ స్క్రైబ్ ద్వారా, స్క్రైబ్ల సహాయంతో దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగుల పరీక్షలు రాయవచ్చు అని గౌరవ సుప్రీంకోర్టు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వడం జరిగింది. మీరు ఎవరైనా డిజేబుల్స్గా ఉండి పరీక్షా కేంద్రానికి వచ్చి, లేదు ఎక్కడో మారుమూల ప్రాంతం నుండి పట్టణ కేంద్రాలలోకి వచ్చి ఎగ్జామ్స్ రాయాలన్నప్పుడు రిస్క్తో కూడుకున్నటువంటి అంశం. ఒక కాంచి ట్రాన్స్పోర్టు, ఒక కాంచి అటెండర్స్, ఒక కాంచి డబ్బులకు సంబంధించినటువంటి ఇబ్బందులు, వీటన్నిటిని అధిగమించడం కోసం స్క్రైబ్ల ద్వారా మీరు మీ ఇంట్లో ఉండి మీరు దివ్యాంగులు పరీక్షలు రాయొచ్చు అనేటటువంటి సుప్రీంకోర్టు, గౌరవ సుప్రీంకోర్టు ప్రత్యేకంగా ఒక మంచి ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ని ఇవ్వటం అనేది జరిగింది. దీన్ని ఉపయోగించుకోవాలని, అందరికీ షేర్ చేయాలని, ఉపయోగించుకోవాలని కోరుతాను. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thanks.